అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అహ్మద్ గారు, నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలకు జవాబు చెప్తారా? వాలేకుమ్ అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లా, తప్పకుండా మీ ప్రశ్నకు నాకు తెలిసిన వాటికి జవాబులు అనేది తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అల్హమ్దులిల్లా, నాకు చాలా చిన్న చిన్న ప్రశ్నలే, కానీ ఇవి కొంచెం కష్టంగా ఉన్నాయి. దానికి నాకు ఆధారం తెలియచేయండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించిన ప్రదేశం ఏమిటో తెలియచేయండి. అల్హమ్దులిల్లా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించిన ప్రదేశం మక్కా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రీ చేసిన ప్రదేశం పేరేమిటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రీ చేసిన ప్రదేశం మక్కా నుండి మదీనాకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞతో హిజ్రీ అంటే వలసిపోవడం జరిగింది. మాషా అల్లాహ్. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ఖురాన్ ఎన్ని సంవత్సరాలు అవతరించింది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పైన దివ్య ఖురాన్ ఇరవై మూడు సంవత్సరాలు క్రమక్రమంగా అవతరించింది. అలాగే ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే నేనేం చేయాలి? నాకు కూడా ఇటువంటి నాలెడ్జ్ కావాలి, నాకు ప్రతిరోజు ఈ విషయం గురించి తెలియజేసేయాలి. ఇలాంటి ఏదైనా యాప్, ఇలాంటి విషయాలను తెలియజేసే విధంగా యాప్ కానీ వెబ్సైట్ కానీ ఏదైనా అందుబాటులో ఉంటే తెలియజేస్తారా కాస్త? అల్హమ్దులిల్లా, ఇలాంటి విషయాలను తెలుసుకోవడం కోసం ఒక యాప్ అనేది అవైలబుల్గా ఉంది. ఆ యాప్ పేరు వచ్చేటప్పటికి asv. ఈ యాప్ teluguloislam Ahmed దావా సెంటర్ నుండి లాంచ్ చేయడం జరిగింది. asv మీనింగ్ వచ్చేటప్పటికి A for Allah, S for సహాయం, వి ఫర్ వచ్చింది. అల్లా సహాయం వచ్చిందనే సంస్థ అంటే trust తరపు నుండి A S V educational charitable trust play స్టోర్లో అవైలబుల్గా ఉంది. అలాగే మీరు వెబ్సైట్ కావాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి teluguloislam Ahmed డాట్ కామ్ అని సెర్చ్ చేసినా కూడా మీకు క్లీన్గా asv educational chartable trust అని మొదటిగానే వస్తుంది. దీంట్లోకి మీరు వెళ్ళి ప్రతిరోజు ఇక్కడ కనిపిస్తున్న విధంగా మీరు పోటీల్లో పాల్గొనొచ్చు. అక్కడ అడిగే ప్రశ్నలు, అలాగే అక్కడ వచ్చేటప్పటికి అది ఏ ఒక్క దాంట్లోంచి ఆధారం ఉందనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తుంది. దీన్ని ప్రతిరోజు ట్రై చేయండి. దీనివల్ల islamic నాలెడ్జ్ మరింత పెరుగుతుంది. అవునా, నాకు ఇప్పుడు దాకా తెలియదు. ఇన్షాల్లా ఇప్పుడే నేను ఆ యాప్ని ప్లే స్టోర్ నుండి ఇన్స్టాల్ చేసుకుని ప్రతిరోజు మీరు చెప్పిన విధంగా నేను దాంట్లో పోటీలో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తాను. అల్లా సుబ్హానహు వ తఆలా నాకు ఇంత ఈజీగా నాలెడ్జ్ ఇస్తాడా? నాకు ఈ విషయం తెలియలేదే. అల్హమ్దులిల్లా, ఇకపై ఆలస్యం చేయకుండా వెంటనే నేను ఆ యాప్ని ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకుంటాను. మీరు కూడా నాలాగే నాలెడ్జ్ని గెయిన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా asv అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి మరియు ప్రతిరోజు దాంట్లో ప్రశ్న జవాబుల పోటీలో పాల్గొనండి. అలాగే దాంట్లో ఇంకా అనేకమైన islamకు సంబంధించిన విషయాలు ఉన్నాయి, వాటిలన్నింటిలో కూడా మీరు పాల్గొనండి. అల్హమ్దులిల్లా, ఇకపై నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క యాప్ని వచ్చి ఇన్స్టాల్ చేసుకోండి. దీనివల్ల islam నాలెడ్జ్ని మీరు పెంపొందించుకోండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరికి కూడా విశ్వాసులకు ఇల్మ్ అంటే జ్ఞానాన్ని అర్థించడం విధి చేయడం జరిగింది. ఒక ఇమాములకు మాత్రమే ఇది విధి కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇల్మ్ అనేది జ్ఞానాన్ని అనేది నేర్చుకోవడం, దానిని ఆచరించడం, దానిని మన జీవితంలో పెట్టడం ప్రతి ఒక్క విశ్వాసకి ఒక విధి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఇల్ము సంబంధించిన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి.